కృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్ భగవద్గీతలో నాలుగవ అధ్యాయమైన జ్ఞానయోగంలో ఈరోజు మనం ఇరవై ఏడో శ్లోకంలో ఉండే విశేషాంశాలు తెలుసుకుంటున్నాం. ఇరవై ఏడో శ్లోకం. సర్వాణీంద్రియ కర్మాణి ప్రాణకర్మాణి చాపరే ఆత్మ సంయమయోగాగ్నౌ జుహ్వతి జ్ఞానదీపితే. సర్వాణి ఇంద్రియాణి మనకు ముందు శ్లోకంలో చెప్పేశారు. ఇంద్రియాలు, మళ్ళీ పంచ తన్మాత్రలు, పంచ కర్మేంద్రియాలు, పంచ జ్ఞానేంద్రియాలు ప్లస్ మనస్సు. ఇవి కాకుండా ప్రాణకర్మాణి, ప్రాణములు, పంచ ప్రాణాలు, మనలో ఉండే ప్రాణశక్తి, ఉపప్రాణాలు, మళ్ళీ ఇంకో ఐదు ఉపప్రాణాలు, అవి అంతా మీకు లిస్ట్ ఇచ్చేసాను. అవి ఆ పది, ఇవన్నీ కలిసి ఆ పది, ఈ పది, ఇరవై ఒకటోది మనస్సు. ఇవన్నీ ఇది కాక బుద్ధి, ఇవన్నీ కలిసి మన జీవితంతో మనకు ముడిపడి ఉంటాయి. మన జీవితంలో బయట వస్తువులు తీసుకో, బయట ప్రపంచ విషయాలు స్వీకరించాలన్నా, మన మనలో ఉన్న భావాలు బయటికి ప్రకటించాలన్నా ఇవన్నీ మనకు అవసరం. అసలు మనం జీవించాలంటే ప్రాణాలు ఖచ్చితంగా ఉండాలి. ఇది విషయం. కానీ ఇప్పుడు ఎందుకు ఇవన్నీ చెప్తున్నారంటే మీకు ముందే చెప్పేశాను, మనం సొంత ఇంటికి వెళ్ళడానికి వెళ్ళే దారి, మార్గం, ఆ లక్ష్యాన్ని చేరుకోవడానికి కావాల్సినటువంటి యజ్ఞం, ఎలా చేస్తే యజ్ఞం చేస్తే నువ్వు అక్కడికి వెళ్తావు అనే విషయాన్ని చెప్తున్నారు. ఇక్కడ మనకు చెప్తోంది సంపూర్ణ యోగశాస్త్రం గురించి చెప్తున్నారండి. యోగశాస్త్రంలో బిగినింగ్ స్టేజెస్లో ఎలా ఉంటారనే విషయాన్ని మనకి ముందే చెప్పేశారు. ఇక్కడ ఇరవై ఐదో శ్లోకంలో చెప్పేశారు. ఆత్మ ఆత్మయందే జీవాత్మ ఆత్మతో కలిసి ఆత్మనే పరమాత్మనే అగ్నిగా తీసుకొని హోమం చేస్తోందనే విషయం మనకి ఇరవై ఐదో శ్లోకంలో చెప్పేశారు. ఇప్పుడు దాని కొనసాగింపుతో యోగశాస్త్రం మొత్తం చెప్పేస్తున్నారు. అంటే సాధకులైన వాళ్ళు ఏం చేస్తారు, ఎలా చేస్తారు, మనకి ఈ విషయాన్ని దీంట్లో ఈ శ్లోకంలో చెప్తున్న విషయం ఏంటంటే, ఇంద్రియాలు ప్లస్ ప్రాణాలు వీటన్నింటినీ కూడా జ్ఞానదీపితే, జ్ఞానముతో, జ్ఞానం సంపూర్ణమైన జ్ఞానం తెలుసుకొని ఎవడైతే ఆత్మ అనే దాంట్లో లీనం చేస్తాడో అదే ఒక యజ్ఞం అనే విషయాన్ని ఇక్కడ చెప్తున్నారు. ఆత్మలో లీనం చేయడమే, ఆత్మను నియంత్రించడమే, ఇవన్నీ నియంత్రించి ఆత్మలో కలపడమే యజ్ఞం అని చెప్తున్నారు ఈ శ్లోకంలో.
అప్పుడు ఇవన్నీ నియంత్రించడం అంటే ఎలా చేస్తారు అసలు? అవి ఎంత కష్టం, చాలా కష్టం కదా. ఇదంతా యోగశాస్త్రం ప్రకారంగా అయితే దానికి గురువులుంటే గురువుల దగ్గర ఉండి మనకి యమ నియమ అవంతా ప్రత్యాహార అవంతా చెప్పుకుంటూ వచ్చి ఇప్పుడు మనకు చెప్తోంది దాదాపు సమాధి స్థితి గురించి, ధ్యానం గురించి ముందు శ్లోకాలు చెప్పారు. ఇప్పుడు సమాధి స్థితి దాకా వెళ్ళిపోతున్నారు. వాళ్ళు వెళ్ళే జ్ఞానులు వెళ్ళే మార్గాన్ని చూపిస్తున్నారు ఈ శ్లోకంలో. జ్ఞానులు పూర్తిగా సాధన చేసి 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 సమాధి స్థితికి వెళ్ళేవాడి యొక్క ప్రవర్తన ఎలా ఉంటుంది, వాడు ఎలా యజ్ఞం చేస్తాడు అనే విషయాన్ని మనకి ఈ శ్లోకంలో చెప్తున్నారు. కానీ ఇది మన ప్రాథమిక దశలో మాత్రం ఊరికే తెలుసుకొని మనం ప్రయత్నం చేయాల్సింది తప్ప భయంకరంగా మనం ఏం చేయడానికి లేదు. దీనికంతా గురువులు ఉండాల్సిందే. గురువులు ఉండి చేస్తే మాత్రం దీంట్లో ఫలితం అద్భుతంగా ఉంటుంది. ఫలితం అద్భుతంగా ఎలా ఉంటుందంటే మనలో ఉన్న పరమాత్మను మనం చూసే అవకాశం చాలా అద్భుతంగా ఉంటుంది. అదే ఆనంద స్థితి. ఆనంద స్థితికి మనం వెళ్ళిపోతాం. ఆ వెళ్ళే మార్గాన్ని మనకి ఈ శ్లోకంలో వర్ణిస్తున్నారు భగవంతుడు. సర్వాణి ఇంద్రియ కర్మాణి. సర్వాణి ఇంద్రియ కర్మాణి అంటే మనం అన్నీ ఉండే అన్ని ఇంద్రియాలు. ఏవి ఇంద్రియాలు అవి? పంచ జ్ఞానేంద్రియాలు, పంచకర్మేంద్రియాలు. ఈ పది కర్మాణి, అవి కర్మలు చేస్తాయి కదా, పనులు చేస్తాయి కదా, ఆ పనులు. ప్రాణకర్మాణి చ అపరే. అపరే అంటే కొద్దిమంది, కొంతమంది ఏం చేస్తారట, ప్రాణకర్మాణి, ఆ ప్రాణము ద్వారా జరిగే కర్మలు వీడిని కలిపి కలిపి ఏం చేస్తారట, ఆత్మ సంయమ సంయమ యోగాగ్నవు. ఏ యో యోగము? యోగశాస్త్రం ప్రకారం ఉండే అగ్ని. ఏం అగ్ని అది? పరమాత్మ అనే పరమాత్మలో సంయమం అంటే కలవడం, కలవడం అనే యజ్ఞమందు జుహ్వతి హోమం చేస్తారు. అది ఎలా? జ్ఞానదీపితే, జ్ఞానంతో చేస్తారు, జ్ఞాన ప్రకాశంతో చేస్తారు. ఇది జ్ఞానం వస్తే కానీ సాధ్యం కాదు. ఇది ధ్యానం, ధ్యానంతో పాటు సమాధి. సమాధి అంటే ఇంకా పూర్తిగా లయమైపోవడం, మనసు జీవాత్మ పరమాత్మలో పూర్తిగా లయం కావడం. మొన్నే మనం చెప్పుకున్నాం, సూర్యుడు ఆకాశంలో సూర్యుడు, కుండలో సూర్యుడు ఉన్నాడు. ఆకాశంలో సూర్యుడు, కుండలో సూర్యుడు వేరువేరుగా ఉన్నంత వరకు వేరు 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 కాంతి అనిపిస్తుంది. కానీ ఆ కాంతి ఈ కాంతి ఒకటే అని తెలుసుకున్నవాడు జ్ఞాని. అదే జ్ఞాన ప్రకాశం అంటే, జ్ఞానదీపితి అంటే అదే అర్థం. ఆకాశంలో ఉన్న సూర్యుడు, కుండలో ఉన్న సూర్యుడు ఒకటే అని తెలుసుకోవడం అని తెలుసుకునే జ్ఞానం అనుభవంలోకి రావాలి, నోటితో చెప్పడం కాదు. అనుభవంలో రావడం వచ్చే జ్ఞానం ఏదైతే ఉంటుందో అది జ్ఞానదీపితే. ఆ జ్ఞానం రావడానికి ఉండే ప్రాతిపదికమైన విషయాలు ఏందో చెప్తున్నారు. మనకు ముందే చెప్పేశారు ఆ విషయం. ఇంద్రియాలు, ఇంద్రియాలతో పాటు ఇంద్రియాలంటే పంచ జ్ఞానేంద్రియాలు, పంచ కర్మేంద్రియాలు, పంచ తన్మాత్రలు కూడా చెప్పేశారు. తన్మాత్రలు ఇంకా పదిహేను.
ఈ పంచ తన్మాత్రలు ఈ మూడు పదిహేను కలిపి మన మన నాటక రంగం జరుగుతోంది. ప్లస్ మనస్సు కలిసి మన జీవితం జరుగుతోంది. ఎలా జరుగుతోంది? ప్రపంచ విషయాల వైపు మళ్ళీ ప్రపంచంలో ఉండే అన్నిటిని స్వీకరిస్తూ మన భావాలను ప్రకటిస్తూ ఇలా మన జీవితం జరుగుతోంది. అక్కడ దాకా ఉన్నాం మనం. కానీ జ్ఞాని వాడు ఏం చేస్తాడు? ఈ కళ్ళు ఎలా చూస్తున్నాయని ఆలోచిస్తాడు, దేని ద్వారా చూస్తున్నాయని చూస్తాడు. వాడి వెంటనే ఏం కనిపిస్తుంది? ఓ మనసు ఒకటి ఆలోచిస్తోంది, అది చూస్తోంది అని తెలుసుకుంటాడు. కానీ నిద్రపోయిన తర్వాత నిద్రపోయిన తర్వాత మనసు ఏమవుతుంది? అప్పుడు అది ఎవరు చూస్తున్నారు? ఆ కళ్ళు కూడా మూతలు పడుతున్నాయే, అప్పుడు కళ ఎవరు చూస్తున్నారు? ఆ నిద్రపోయాడు ఆ కళ ఎవరు చూస్తున్నారు అని అక్కడికి పోతాడు. కానీ కళల తర్వాత మనం గాఢ నిద్రలోకి వెళ్ళిపోతాం. గాఢ నిద్రలో పోయినప్పుడు ఎంత ఆనందంగా ఉంటుంది, అస్సలు ప్రపంచం అంటే విషయమే తెలియకుండా నిద్రపోతాం. అప్పుడు ఆ నిద్రపోతోంది ఎవరు? నిద్రపోతున్నాను తెలుసుకుంటున్న వాడెవరు? నిద్రలేగానే మనం ఏమంటాం? హాయిగా నిద్ర పట్టింది అంటాం. హాయిగా నిద్ర పట్టింది ఎవరు చెప్తున్నారు మనకి? దాన్ని అనుభవించిన వాడెవరు అని ఆ పాయింట్కి వెళ్ళిపోతాడు జ్ఞాని. ఆ విధంగా విచారణ చేస్తాడు, తన శరీరాన్ని తానే బాగా గమనిస్తాడు, స్టడీ చేస్తాడు. అదే మనకు దక్షిణామూర్తి sthotram అని చెప్పేశారు. పశ్యన్ ఆత్మని మాయయా బహిరివోద్భూతం యథా నిద్రయా. అక్కడ ఎంత బాగా చెప్పారు, యథా నిద్రయా, నిద్రలో ఎలా ఉంటుంది, కళను ఎలా చూస్తున్నారు. మనమైతే కళ వచ్చింది, కళను చూస్తూ కళలో ఉండే భ్రమలో కూడా మనం భ్రమింపజేస్తూ మనం బతుకుతున్నాం. కానీ జ్ఞానం చేస్తాడు, ఆ కళ ఎవరు కంటున్నాడు, ఎవరు చూస్తున్నాడు ఆ కళని అని ఆలోచిస్తాడు. మనం ఆ కళలో వచ్చే ఫలితాలు అక్కడ ఆగిపోతాం మనం. కానీ జ్ఞానం చేస్తాడు, ఈ కళ కంటున్నవాడెవరు, ఆ కళను చూస్తున్నవాడెవరు? నా కళ్ళు మూతలు పడ్డాయి, మరి కళ్ళు చూడకుండా ఎవరు కళను చూస్తున్నారు? నా చెవులు నిద్రపోతున్నాయి, అన్ని శరీరంలోని పార్ట్స్ అన్ని నిద్రపోతున్నాయి, ఒక్క ప్రాణశక్తి ఆడుతోంది. గుండె కొట్టుకోవడం నాకు తెలుస్తోంది, ప్రాణ ప్రాణశక్తి తిరిగేది నాకు తెలుస్తోంది, మెదడు పనిచేస్తుంది, అన్నీ రెస్ట్ తీసుకుంటున్నాయి, శరీరం ఉండే అన్ని పార్ట్స్ రెస్ట్ తీసుకుంటున్నాయి. ఇప్పుడు ఆ కళ కంటున్న వాడు ఎవరు? ఆ కళను భావిస్తున్నవాడు ఎవరు? సరే కళ అంటే సరే తెలిసిపోతుంది, మనసు నిద్రపోకుండా అది ఒకటే ఆలోచిస్తుంది అనిపిస్తుంది. తర్వాత కళ కూడా అయిపోయింది, నిద్రపోతున్నవాడు, అప్పుడు కూడా మనసు కూడా పడిపోయింది కదా నిద్రలో, గాఢ నిద్రలో మనసు కూడా పడిపోయింది. మనసు కూడా పడిపోతే అక్కడ ఎవరు పనిచేస్తున్నారు? ఆ ప్రాణాన్ని కూడా కదిలిస్తున్నవాడు ఎవరు?
ప్రాణశక్తి ఒకటే తిరుగుతోంది అప్పుడు నిద్రపోయేటప్పుడు, గాఢ నిద్రపోయినప్పుడు ఆ ప్రాణశక్తిని కలుపుతున్నవాడు ఎవరు? అన్నీ నిద్రపోయినాయి శరీరంలో, ఏది మేలుకొనలేదు, అన్నీ నిద్రపోతున్నాయి, రెస్ట్ తీసుకుంటున్నాయి. కానీ అప్పుడు ఆ ప్రాణశక్తిని కదిలించేవాడు ఎవరు అని వాడు థింక్ చేస్తాడు. జ్ఞాని అయిన వాడు. అదే జ్ఞాన దీపితే వాడు ఆ స్థితికి వెళ్తాడు. యథా నిద్రయా, నిద్రలో ఏ గాఢ నిద్రలో ఎవరు చూస్తున్నారనే విషయాన్ని వాడు తర్కిస్తాడు. తర్కించినప్పుడు వాడు ఒక్కొక్క భాగాన్ని వాడు చూస్తాడు. కళ్ళు ఈ విధంగా ఉన్నాయి, చెవులు కూడా బయట విషయాలు స్వీకరించడం లేదు నిద్రపోయే సమయం గాఢ నిద్రలో పోయినప్పుడు. ముక్కు వాసన చూడడం లేదు, నోరు రుచి చూడడం లేదు, ఆ సమయంలో మాట్లాడడం లేదు, చర్మము ఆ సమయంలో రెస్ట్ తీసుకుంటోంది, పంచ జ్ఞానేంద్రియాలు పనుకున్నాయి, పంచ కర్మేంద్రియాలు పనుకున్నాయి, నాలో ఉండే మనసు కూడా పనుకుంది. ఒక్క ప్రాణశక్తి పనిచేస్తుంది, ప్రాణం తిరిగే తెలుస్తున్నది. కానీ సమాధి స్థితికి వాడి విధంగా విచారణ చేసి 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 ఏం చేస్తాడు? ఈ జ్ఞానేంద్రియాలు నేను కాదు, కర్మేంద్రియాలు నేను కాదు, మనసు నేను కాదు, బుద్ధి నేను కాదు, ఇక నేనెవరు? అప్పుడు ఆత్మ అని తెలుసుకుంటాడు. కానీ తర్వాత అడ్డం వచ్చేది ప్రాణాలు. ప్రాణాలు అడ్డం రాగానే ఈ ప్రాణ కర్మలు ఏం చేస్తున్నాయి మనకి మీకు లిస్ట్ ఇచ్చాను, ఆ పది ఏం చేస్తున్నాయి చూద్దాం. హృదయస్థానం అందుండి ఉచ్ఛ్వాస నిశ్వాస రూపమున ఉంటున్నది ప్రాణం, అసలైన ప్రాణం. ఇది ఇది మాత్రం ఎప్పుడు పనిచే, మనం పుట్టినప్పటి నుంచి మరణించేదాకా పనిచేసేదే ప్రాణశక్తి. ఇది మనకి గాలి పీల్చుకోవడం వదలడం అనే కార్యక్రమం మనకి ఎప్పుడు జరుగుతూనే ఉంటుంది. మరి ఈ కార్యక్రమం ఎలా జరుగుతుంది? ఈ కార్యక్రమం కదలడం వల్లే మన మనసు కదులుతోంది. అది కూడా కనిపెట్టేశారు వాళ్ళు, ఋషులు అయిన వాళ్ళు కనిపెడతారు. అంటే ఇంద్రియాలని వాటిని విచారణ చేసుకుంటూ చేసుకుంటూ లోపలికి పోయినప్పుడు వాళ్ళకి ఏం కనిపిస్తుంది? ఈ శ్వాస కనిపిస్తుంది. శ్వాసను కూడా గమనిస్తారు, ఇది ఎట్లా ఆడుతోంది అన్నప్పుడు వాళ్ళ లోపల ఉన్న పరమాత్మ కనిపిస్తున్నాడని తెలిసిపోతుంది. అప్పుడు ఆ ప్రాణశక్తిని కదిపే శక్తి ఎవరికి ఉంది? ప్రాణశక్తితోనే మనసు కదులుస్తుంది. మనసు కదిలినప్పుడు ఏమవుతుంది? సుఖం దుఃఖం వస్తున్నాయి. మనసు కదిలినప్పుడు మనకు సుఖము దుఃఖం వస్తున్నాయి. అప్పుడు మనసుని కంట్రోల్ చేశారు. మనసుని కంట్రోల్ ఎలా చేశారు? ముందు శ్లోకం చెప్పేశారు. ఏం ఎట్లా కంట్రోల్ చేశారు? మా కళ్ళు పోయిన చోటికల్లా మనసుని వెనక్కి లాక్కొచ్చేసారు. దా పరమాత్మ దగ్గర పోదాం రా లాక్కొచ్చేసారు. ముక్కు పోయిన వాసన దగ్గర పోయిన దగ్గర రా పరమాత్మ దగ్గర వాసన చూద్దాం రా లాక్కొచ్చారు. చెవులు పోయిన దగ్గర కలిసి చెప్పుడు మాటలొద్దు, మా శివ భగవంతుడి యొక్క నామము జపము ఆయన కథలు విందాం రా వెనక్కి లాక్కొచ్చారు. నాలిక బయట విచ రుచికరమైన తింటుందాన్ని కంట్రోల్ చేసి వెనక్కి లాక్కొచ్చి ఆ త్రిగుణాతీత స్థితిగా ఉండే త్రిగుణాలను రైజ్ చేసేవి కాకుండా సాత్వికమైన ఆహారం తినడం అలవాటు చేశారు. ఆ నాలుకకి మెల్లమెల్లగా అన్నీ అలవాటు చేశారు, చేసుకొచ్చి వెనక్కి లాక్కొచ్చేసారు. అంటే పంచ తన్మాత్రల శబ్ద స్పర్శ రూప రసగంధాలతో బయటికి పోతున్న ఆ మనసుని వెనక్కి లాక్కొచ్చేసారు.
ఆ మనసును లాక్కొచ్చితే మనసును కూడా స్థిరంగా కూర్చోబెట్టారు, బుద్ధిని కూర్చోబెట్టేశారు, బుద్ధిగా కూర్చోబెట్టారు దాన్ని. పరమాత్మ వైపే తిప్పేశారు దాన్ని. ప్రపంచం వైపు ప్రత్యక్ రూప ప్రపంచ విషయాలు వదిలిపెట్టేసి లోపలున్న అంతర్ముఖులను చేశారు. అంతర్ముఖ సమారాధ్య, అంతర్ముఖులై లోపల చూడడం మొదలు పెట్టేశారు. లోపల చూడడం మొదలు పెట్టంగానే ఏమైపోయింది? లోపల మనకు పంచ ప్రాణాలు కదలడం కనిపించేసింది వాళ్ళకి. పంచ ప్రాణాల్లో మొట్టమొదటి కనిపించేసింది శ్వాస. శ్వాస కనిపించేసింది. ఓ, ఈ శ్వాస ద్వారా మనకు గాలి ఆడుతోంది, ఈ క్రియ ఒకటి లోపల జరుగుతోంది అని వాడు కనిపెట్టేశారు. ఎప్పుడైతే అంతర్ముఖులు అవుతారో వాళ్ళకి అవి కనిపిస్తుంది. తర్వాత పాయుస్థానం అందుండి మలమూత్ర విసర్జన గావించింది అపానం. అపాన వాయువు ఎలా పనిచేస్తుందో వాళ్ళు తెలుసుకుంటారు. మన శరీరంలో మలమూత్రాలు విసర్జిస్తోంది ఆ వాయువు, దాన్ని కనుక్కుంటారు. దాన్ని కూడా చూస్తారు, వాళ్ళు చూస్తారు, మనం చూడలేం, వాళ్ళు చూస్తారు. ఇంకా తర్వాతది వ్యానం. ఇవే మనం పూజలో ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉప ఉదా ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ అని నైవేద్యం పెడుతున్నాం. పంచ ప్రాణాలనే భగవంతుడికి అర్పిస్తున్నాం నైవేద్య రూపంలో. మనలో ఉన్న పంచ ప్రాణాలతోనే ఈ దేహం నిలబడుతున్న విషయం వాళ్ళు కనిపెట్టేశారు. దాన్ని ఎదురుగా పెట్టి భగవంతుడికి నైవేద్యంగా ఇచ్చేస్తున్నారు. స్వామి, ఇవి నీ ఈ పంచప్రాణాలు నువ్వు ఇచ్చిన భిక్ష స్వామి అని భగవంతుడికి thanks చెప్తూ మనం నైవేద్యం పెడుతున్నాం రోజు. ఆ మంత్రాలతో నైవేద్యం పెడుతున్నాం. ఎంత గొప్ప సంస్కృతి చూడండి మనకి. మన లోపల ఉన్న దాని జ్ఞానాన్ని వాళ్ళు తెలుసుకున్నారు కాబట్టి దాన్ని బయట పెట్టి పూజ చేస్తున్నారు. అపానం ద్వారా మనకి మన మలమూత్ర విసర్జన జరుగుతోంది. తర్వాత వ్యానం. వ్యానం వచ్చేసి శరీరం అంతటా వ్యాపించిన కన్నులు, చెవులు, కాలి మడమలు, పిరుదులు, ముక్కు అనే స్థానం నుండి ప్రాణాపాన వాయు సంచారం కలగజేయనది వ్యానం. అది మన శరీరం అంతా తిరుగుతుంటుంది ఆ గా ఆ గాలి. ప్రాణం అంటే ఏంది? గాలి. ఆ గాలి మొత్తం ఆ గాలి శక్తి లేకపోతే మన పంచభూతాలతో కూడుకుంది దేహం. పంచభూతాల్లో ప్రాణం అంటే వాయువు, వాయుశక్తి అంటే గాలి. ఈ శరీరం అంతా తిరుగుతూ ఉంటుంది. అది అది తిరగకపోతే మనం జీవించ, మనం తిప్పుతున్నాము చేతులు అవన్నీ చేస్తున్నామంటే ఆ వాయుశక్తి ఉంటేనే మనం అన్ని కదిలించ కదిలించగలుగుతాం. కాబట్టి ఆ శక్తి మనలో ఉంటుంది. దాన్ని వాళ్ళు చెప్తున్నారు ఏ ఏ పనులు చేస్తాయి మనలో ఉన్న ఈ యొక్క ఈ పంచ ప్రాణాలు ఏమేం చేస్తున్నాయి పనులు చెప్తున్నారు వాళ్ళు. కాబట్టి మనం కన్నులు మూయడం, తెరవడం, చెవులు చెవులతో వినడం, చెవులు కదలిక కానీ, కాలి మడమలు మన చే మన కాళ్ళు నడిచేట మడమలు కదులుతాయి కదా, పిరుదులు మన యొక్క పిరుదుల భాగం, ముక్కు, ఇవన్నీ కూడా ప్రాణాపాన వాయు సంచారము అంటే సంకోచ వ్యాకోచాలు జరుగుతూ ఉంటాయి. ఆ గాలిలో ఏం జరుగుతుంది? సంకోచం వ్యాకోచం జరుగుతుంది, వ్యాపిస్తుంది ముడుచుకుంటుంది, వ్యాపిస్తుంది ముడుచుకుంటుంది అనే కార్యక్రమం లోపల జరుగుతూ అంతర్గతంగా జరుగుతుంది. ఎవడైతే అంతర్గతుడై తపస్సు చేస్తాడో వాడికి కనపడతాయి అవన్నీ.
తర్వాత కంఠస్థానమందుండి కర్మణ కర్షణ ఆకర్షణ క్రియ గావించింది ఉదానం. అంటే త్రోట్ ఇన్ఫెక్షన్, త్రోట్ ఫంక్షన్. ఇక మనం మాట్లాడుతున్నాం, మాట్లాడడానికి ఉపయోగిస్తాం, మింగడానికి వాడుకుంటాం ఈ యొక్క కంఠ భాగాన్ని, మా తినడానికి, మా మింగడానికి, తాగడానికి, మాట్లాడడానికి అన్నిటికీ ఇది కేంద్రస్థానం. ఇదంతా వ్యానం. ఈ ఈ కదలికంతా ఆ గాలి ద్వారా జరుగుతుంది. అందుకే మనం తినేటప్పుడు మాట్లాడకూడదు అంటారు. ఎందుకు? మాట పొరపోతుంది, పొర ఎందుకు పోతుంది? గాలి అడ్డం వస్తుంది. గాలి ఉంది కదా అక్కడ, ఆ గాలి మనం తినడానికి అడ్డం పడుతుంది, అప్పుడు ఇబ్బంది పడతాం. కాబట్టి వ్యానం, ఉదానం. తర్వాత నాభి ప్రదేశం నుండి పిత్త భుక్త పీతాన్ని జలములను దేహమంతా సమానంగా పంచుని సమానం. మన నాభిస్థానంలోని సమానం అనే ఒక వాయువు అదేం చేస్తుంది? తీసుకున్న ఆహారాన్ని అంతటి కూడా మన శరీరం అంతటికి సప్లై చేస్తుంది, అది చేస్తుంది. ఈ విధంగా ఈ పంచప్రాణ, మనకు వాడంటే పంచ ప్రాణాలండి అంటుంటాం మాటకు చివరి భాగంలో. నిజానికి ఈ పంచప్రాణాలు లేకపోతే మన దేహం లేదు. వాడు ఆరో ప్రాణం నాకు అని చెప్తుంటాం. పంచప్రాణాలు కాకుండా వాడు ఆరో ప్రాణం అని చెప్తాం. ఎందుకు చెప్తాం ఆ విధంగా అంటే ఈ పంచప్రాణాలతోనే మన దేహం నడుస్తున్న విషయం మనందరికీ సామాన్యులకు కూడా తెలుసు ఆ విషయం. దాంతో అంటే అవి ఎంత ముఖ్యమైన, ఒకటి పని చేయకపోయినా మన దేహం పనిచేయదు. ఈ శ్వాసక్రియలు అయితే ఉబ్బస వ్యాధి వచ్చేస్తుంది, ఆ కీళ్ల వాతం వచ్చేస్తుంది. వాతం అంటే ఏంది? వాయు ప్రసరించకపోతే వచ్చే రోగం వాతం, వాత రోగాలు. అవంత పక్షవాతం కానీ కీళ్ల వాతం కానీ ఇవంతా వాయుతత్వంతో లోపిస్తే వస్తాయి. కాబట్టి అంటే పంచప్రాణాల్లో ఒక వాయువు దెబ్బతింటే మనకు రోగం వచ్చేస్తుంది, అది చెప్తున్నారు. కాబట్టి ఇంత ప్రా ప్రాణ పంచప్రాణ అంటే పంచప్రాణం చాలా ముఖ్యమైనవి మన దేహంలో. అవి ఉంటేనే మన శరీరం కదులుతుంది. కాబట్టి ఈ శరీరం కదలడానికి ఆధారమైనవన్నీ కనుక్కుంటారు ఎవరు? జ్ఞాని అయినవాడు. జ్ఞాన దీపితే వాడు గమనిస్తాడు తన శరీరంలో జరిగే ఆ పంచ ప్రా వాయువులు ఏం చేస్తున్నాయో, తన శరీరంలో ఏ ఏ భాగాలను ఎలా తిప్పుతున్నాయో, ఎలా చేస్తున్నాయో వాడు కనిపెట్టేస్తాడు. వాటిని అన్నిటిని వెనక్కి లాక్కొస్తాడు. ఆ సమాధి స్థితికి వెళ్ళిన వాడు వెనక్కి లాగేస్తాడు మొత్తం. ఆఖరికి వాడు పంచప్రాణాల శ్వాస కూడా వాడి దాటిపోతాడు. శ్వాసను కూడా గమనించేది ఏమి ఉండదు వాడు. ఆ స్థితికి వెళ్ళిపో సమాధి స్థితికి పోయిన వాడు శ్వాసను కూడా గమనించడు. ఎందుకంటే పంచప్రాణాలు వాడి చేతిలోకి వచ్చేస్తాయి. పంచప్రాణాలు, పంచ కర్మేంద్రియాలు, పంచ జ్ఞానేంద్రియాలు, పంచ తన్మాత్రలు, మనస్సు, బుద్ధి అన్నీ వాడి స్వాధీనం అయిపోతాయి. వాడి స్వాధీనమైనప్పుడు వాడు చేసే యజ్ఞమే సమాధి. ఆ సమాధి స్థితినే ఇక్కడ మనకు వర్ణిస్తున్నారు ఈ శ్లోకంలో. దాన్నే ఏం చెప్పారు? ఆత్మ సంయమయో సంయమ యోగాగ్నౌ. ఆ యోగ అగ్ని ఏదట? ఆ యోగంలో ఉండే అగ్ని ఏదంటే ఆత్మ సంయమ యోగం. ఆత్మలో లీనం చేస్తారు. అంటే వీటన్నిటిని తీసుకుపోయేసేసి వీటన్నిటినీ కంట్రోల్ చేసి ఆ పరమాత్మ తత్వంలోకి నిలబడిపోతారు. అలా అయిపోవడాన్ని యజ్ఞం అంటారు. ఇప్పుడు ఉప వాయువులు చూద్దాం.
వాంతిని కలిగించేది నాగం అనే వాయువు. కనురెప్పలు మూయడానికి తెరవడానికి సహకరించేది కూర్మం. తుమ్ములను పుట్టించేది కృకరం. ఆవులింతలు ఒళ్ళు విరుపు గావించేది దేవదత్తం. మరణ శరీరాన్ని వదిలినట్టు నిర్వహించేది ధనంజయం. ఈ విధంగా ఇవి కూడా ఈ ఉప ఉపప్రాణాలు అంటారు. పంచప్రాణాలు కాకుండా ఇంకొక ఉపప్రాణాలు ఐదు. ఈ ఐదు కూడా మన దేహంలో పనిచేస్తుంటాయి. మనకు తెలియకుండా కనురెప్ప మనకు పడకుండా ఉంటే మనం కష్టం. మనుషులైన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కనురెప్ప పడుతూ ఉండాలి. పడుతూ లేస్తూ పడుతూ లేస్తూ ఉంటేనే మనకు ఆరోగ్యంగా ఉంటాం. కాబట్టి ఆ కనురెప్పను కలిగించేది కూడా కూర్మం అనే ఒక వాయువు. తర్వాత వాంతిని కలిగించే, మనకు వా వాంతి రావాలంటే ఆ వాయువు పోయి నెడుతుంది బయటికి. బయట నెడితేనే మనకు బయటకు వస్తుంది. ఆ గాలి త్రో ఫోర్స్గా త్రో చేస్తు త్రో చేస్తుంది, అప్పుడు బయటకు వస్తుంది. కాబట్టి అది నాగం. తుమ్ములను పుట్టించేది కూర్మ కృకరం. ఆ తుమ్ములు పుట్టిన మనకు వచ్చిన కళ్ళు గట్టిగా మూసుకోమంటారు. ఎందువల్ల ప్రాణం పోతుంది. ఖచ్చితంగా మనం కానీ మనకు తెలియకుండా కళ్ళు మూస్తాం. ఒకవేళ మూయకపోయినా వెంటనే పక్కన ఉన్న వాళ్ళు కళ్ళు మూసేస్తారు. ఎందుకంటే అంత ఫోర్స్గా ఆ గాలి పనిచేస్తుంది. అప్పుడు ప్రాణం పో పోయే పరిస్థితి వస్తుందని చెప్పి కళ్ళు మూసేస్తాం. ఆవులింతలు ఒళ్ళు విరుపు గావించే దేవదత్తం. మనకు మనకు ఒళ్ళో అలసిపోయినప్పుడు, మన బ్రెయిన్ అలసిపోయినా మన శరీరం అలసిపోయినా వెంటనే ఆవులింతలు వచ్చేస్తాయి. ఒళ్ళు విరుచుకుంటాం, మనకు తెలియకుండానే విరుచుకుంటాం. ఎందుకు? అది ఆ వాయువు మనకు బాగా సక్రమంగా పనిచేస్తున్నప్పుడు. మరణ శరీరాన్ని వదిలినప్పుడు ఇంకా మొత్తం శరీరం నుంచి అన్ని వాయువులు వెళ్ళిపోయి పంచప్రాణాల ముందే శ్వాస వెళ్ళిపోతుందిగా బయటికి. ఆ మొత్తం ఒక ప్రక్రియ ప్రకారంగా అన్ని వాయువులు బయటికి వెళ్ళిపోతాయి మరణించినప్పుడు. అప్పుడు ఆ ధనంజయం అనే వాయువే అన్నిటినీ వాయువుల్ని బయటికి నెట్టేసి వెళ్ళిపోతుంది. ఈ విధంగా మనలో ఉండే పంచభూతాలు కూడా మరణించినప్పుడు అన్నీ వెళ్ళిపోతాయి బయటికి. భూమి భూమిలో కలిసిపోతుంది, జలం జలంలో కలిసిపోతుంది, వాయువు వాయువులో కలిసిపోతుంది, అగ్ని అగ్నిలో కలిసిపోతుంది, ఆకాశం ఆకాశంలో కలిసిపోతుంది. అప్పుడు మన శరీరం మరణిస్తుంది. ఈ ప్రాసెస్ అంతా జ్ఞాని తొందరగా గమని కనిపెట్టేస్తాడు. ఇవంతా జరుగుతున్నాయి మన దేహంలో అనే విషయం వాడు కనిపెట్టేస్తాడు. వాడికి ఆ స్పృహ ఉంటుంది, మనకు తెలియదు. మనకి మనం అన్నీ వాడుకుంటున్నాం, పంచప్రాణాలని, పంచ కర్త కర్మేంద్రియాలు, పంచ జ్ఞానేంద్రియాలు, పంచ తన్మాత్రలు, మనసు, బుద్ధి అన్నీ మనం వాడేసుకుంటున్నాం. కానీ జ్ఞాని వాడు ఏం చేస్తాడు? వీటన్నిటినీ కదిలించే శక్తి ఒకటి ఉంది, అది లోపల కూర్చో ఉంది, అదే నేను అనే విషయాన్ని వాడికి తెలిసిపోతుంది. ఆ నేను దగ్గరికి వాడు ప్రయాణం చేస్తాడు. ఎప్పుడు ప్రయాణం చేస్తాడు? మనమందరం నిద్రపోతుంటే వాడు మేలుకుంటాడు. మనమందరం గాఢ నిద్రలో పోతుంటే వాడు అప్పుడు మేలుకొని ఆ గాఢ నిద్రలో నిద్ర పుట్టించేవాడు ఎవరో వాడిని గమనిస్తాడు. గమనించినప్పుడు వాడు ఆత్మలో లీనమవుతాడు.
అదే మనకి రమణ మహర్షి చరిత్రలో మనకు తెలుస్తుంది. ఆయన తన నిద్రను తాను చూడ, తన శరీరాన్ని తాను చూడాలనుకుంటాడు. చూడాలనుకున్నప్పుడు ఆయన సూక్ష్మ శరీరం పైకి పోయి ఆయన నిద్రపోతున్న శరీరాన్ని ఆయన చూస్తాడు. జ్ఞాని కాబట్టి తొందరగా కనుక్కున్నాడు ఆ విషయాన్ని. ఓ ఇది నా ఆత్మస్వరూపం, నాది ఇది, నా సూక్ష్మ ఆత్మ సూక్ష్మ రూపంలో కూర్చో ఉన్నానని ఆయన శరీరం నుంచి బయటకు వచ్చాడు. బయటకు వచ్చి చూడగలిగాడు తన శరీరాన్ని. ఓ నిద్రపోతుంటే ఇలా ఉంటుందా నా శరీరము, దాని లోపల పంచ ప్రాణాలు ఇలా ఉన్నాయా, పంచ ఉపప్రాణాలు ఇలా ఉన్నాయా, పంచ జ్ఞానేంద్రియాలు ఏమవుతున్నాయి, పంచ కర్మేంద్రియాలు ఏమవుతున్నాయి అన్నీ ఆయన గమనించేశాడు. ఆ స్థితికి వెళ్ళినవాడు జ్ఞానంలో. అది జ్ఞానం ఎక్కువ స్థాయి వెళ్ళిన వాళ్ళకే సాధ్యం. అది కూడా గురువులు ఉండాలి, గురువులు లేకుండా యోగా, అందుకని యోగం అని చెప్పారు. సంయమ యోగాగ్నం, ఆ యోగ శాస్త్రము తెలిసిన వాడు మాత్రమే ఇవన్నీ తెలుసుకోగలుగుతాడు. ఆ గురువులు ఉండి వాళ్ళు తీసుకెళ్తారు, ఈ విధంగా నీ శక్తి లోపల ఈ శక్తి ఉంటుంది, దీన్ని నువ్వు కంట్రోల్ చేయాలనే విషయం వాళ్ళు చెప్తే, వాళ్ళు చెప్పిన ప్రకారంగా యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార, ధ్యాన, సమాధి, ధారణ ఇవన్నీ మెట్లు దాటిపోవాలి. ఈ మెట్లను దాటితే తొమ్మిదో మెట్టు, ఎనిమిదో మెట్టు సమాధి, ఏడో మెట్టు ధ్యానం. దాని ముందు ధ్యాన ప్రక్రియ ముందు శ్లోకాలు చెప్పి ఇప్పుడు సమాధి చెప్పేశాడు. యోగశాస్త్రం ప్రకారం ఇలా వెళ్ళాలి, ఇలా వెళ్ళాలంటే దానికి మొట్టమొదట మనకు యమ నియమ మొట్టమొదటి స సత్యం పలకాలి, అక్కడి నుంచి స్టార్ట్. దొంగతనం చేయకూడదు, ఎన్ని రూల్స్ దానికి, అవన్నీ రూల్స్ పాటిస్తే మానసికంగా కూడా ఎటువంటి చెడు అలవాట్లు కానీ చెడు అభిప్రాయాలు కానీ ఏమి ఉండకూడదు. ఆ స్థితికి ఎదిగిన తర్వాత మాత్రమే ఆ యోగ శాస్త్రంలో ఈ ఈ ప్రక్రియ చేసి వాళ్ళు ఆ శ్వాస కూడా అందరంత దూరం వెళ్ళిపోతారు, దాన్ని కూడా దాటేస్తారు. దాటి వాళ్ళు నిశ్చలంగా బుద్ధిని పరమాత్మ వైపు పెట్టగలుగుతారు. ఆ స్థితికి వెళ్ళే ఆ చేసే యజ్ఞాన్ని ఈ శ్లోకంలో మనకి భగవంతుడు వర్ణించారన్నమాట. ఇది మనకు భగవద్గీతలో నాలుగవ అధ్యాయమైన జ్ఞానయోగంలో ఈరోజు మనం ఇరవై ఏడో శ్లోకంలో ఉండే విశేషాంశాలు తెలుసుకున్నాం.